హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై ఐదు నాగుల చవితి నాగుల పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీకమాసం ప్రారంభమవుతుంది. అయితే అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే నాగుల చవితి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజున నాగదేవతని ఎలా పూజించాలి, పుట్ట దగ్గర పూజ ఎలా చేయాలి, పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజున నాగదేవతను పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతలతో పాటు శివుణ్ణి పూజిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు. శివుడి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. అక్టోబర్ ఇరవై ఐదు శనివారం తేదీన శనివారం రోజున నాగుల చవితి నాడు ఉదయాన్నే లేచి తలంటి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ నాగుల చవితి నాడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. నాగుల చవితి రోజున నాగదేవతను పూజించే వాళ్ళు ఎరుపు రంగు దుస్తులను వేసుకోవాలి. ఈ నాగుల చవితి నాడు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. శివపార్వతుల పటం ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే పుట్ట దగ్గరకు వెళ్ళాలి. ఈ నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోసి ప్రదక్షిణలు చేయాలి. పుట్ట దగ్గరికి వెళ్ళేవారు కొన్ని ముఖ్యమైన పూజా సామాగ్రిని తీసుకువెళ్ళాలి. ఆవు పాలు, ఎర్రటి పుష్పాలు, పసుపు కుంకాలు, అక్షింతలు, కొబ్బరికాయ, అగరవత్తులను తప్పకుండా తీసుకువెళ్ళాలి. అలాగే నావదే నాగదేవతకు నైవేద్యంగా చలిమిడిని తయారు చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ముందుగా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి పుట్టలో ఆవు పాలు పోసి చలిమిడిని నైవేద్యంగా సమర్పించి నాగదేవతకు నమస్కారం చేయాలి. అరటి పండ్లు, వడపప్పు, చలిమిడి వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. తరువాత కొన్ని అక్షింతలను చేతిలో పట్టుకుని పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. తర్వాత అక్షింతలను పుట్టపైన చల్లాలి. పుట్ట దగ్గర ఒక కొబ్బరికాయను కొట్టి ఆ నీటిని పుట్టపై చల్లాలి. పుట్ట మన్నును తీసి చెవికి పెట్టుకుంటే చెవి బాధలు, కంటి బాధలు తొలగుతాయని నమ్మకం. సంతానం కోసం ఎదురు చూసేవారు కూడా నాగుల చవితి నాడు పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మన్నును తీసి పొట్టకు రాసుకుంటే గర్భాశయ సమస్యలు తొలగిపోయి సంతాన ప్రాప్తి లభిస్తుంది. కోడిగుడ్లు సమర్పించాలనుకునేవారు పుట్టపైన పెట్టాలి. అంతేకాని పుట్టకున్న రంధ్రాలలో కోడిగుడ్లను వేయకూడదు. పుట్టలో పాలు పోయలేని వారు గుడిలో ఉన్న నాగదేవతల విగ్రహాలకు పసుపు కుంకుమలు రాసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల నాగదేవతల సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. ఈ నాగుల చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలను పఠించడం ద్వారా మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ స్తోత్రాలు పఠించలేని వారు ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతల విగ్రహానికి అలాగే శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పొలం పనులకు వెళ్ళకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేయాలి. నాగుల చవితి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఐదు నాగపడగలను పుట్టలో వేసి నైవేద్యం సమర్పిస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. నాగుల చవితి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు శివపార్వతుల పటం ముందు దీపారాధన చేయాలి. అలాగే మీకు వీలు కుదిరితే బియ్యపిండిలో జంట నాగుల రూపును తయారు చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నాగపడగలను ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. చవితి నాడు స్త్రీలు నిష్టగా ఉపవాసం ఉండాలి. స్త్రీలు చేసే ఉపవాసం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి నా మంచి జరుగుతుంది. నాగుల చవితి రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. నాగదేవతలను పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.